ఒకనాడు ఎందుకు సీతమ్మకు రాముడి స్థాయిలో ఆ పేరు కానీ ఆ గౌరవం కానీ మనం ఎక్కువగా రాముడినే తలుచుకుంటాం కానీ సీతను ఎందుకు తలుచుకోమంటే, లేడీని తీసుకురాపు అని రాముల వారికి సీతమ్మ చెప్పింది కదా. రాముల వారు లేడీ కోసం పోయిండ్లు. అక్కడ రాముడు ఏదో ప్రమాదంలో పడ్డట్టు సీతమ్మకు అనిపించింది. లక్ష్మణ అన్నం తీసుకురాపో అని సీత చెప్తుంది. అన్న కోసం బొమ్మంటే పోయేటప్పుడు నేను పోను, ఎట్టి పరిస్థితులు ఇక్కడనే ఉంటా, ఎందుకంటే అన్న నాకు నిన్ను ఒక కావలిగా పెట్టిండు, నువ్వు అడవిలో ఉన్నావు ఏకాకిగా అని చెప్తే ఈమెం చేసింది, లేడీ కదా, మా మరిదినే అనుమానించేసింది. మరిదినే అనుమానించేసి నీకు దురుద్దేశం ఉన్నది కాబట్టి నువ్వు ఇక్కడ ఉంటానో, అన్నకు ప్రమాదం జరిగిన అన్న కోసం పోతలేవంటే ఇక తప్పని పరిస్థితి. ఇక్కడ క్యారెక్టర్ మీద దెబ్బ కొట్టింది. పోయేటప్పుడు కూడా చూడు, మగాడు స్త్రీ పట్ల ఎంత జాగ్రత్తగా ఉంటాడో, పోయేటప్పుడు ఒక లక్ష్మణ రేఖ గీసిపోయిండు. ఎన్వ ఎవడొచ్చినా, ఏ బద్మాషిగాడొచ్చినా, ఎవడు ఏ సహాయానికి వచ్చినా ఈ లక్ష్మణ రేఖ దాటకు అని లక్ష్మణ రేఖ గీసిపోయిండు. ఊకున్నదా? ఇక్కడ మరిదిని అవమానించింది, అక్కడ భర్తను గొంతమ్మ కోరిక కోరికింది కోరింది. వాడు రావణాసురుడు వేషం కట్టుకొని రాగానే కాతం భ్రమపడ్డది, గీత దాటింది. అందుకే సీత గీత దాటితే ఏమైందంటే కొన్ని జీవితాలే తారుమారైపోయినాయి, ఒక కథే తారుమారైపోయింది. కాబట్టి స్త్రీ అద్దుల్లో ఉండవలసిందే, స్త్రీకి లక్ష్మణ రేఖ గీసి పెట్టవలసిందే. ప్రవీణ్ పగడాలన్న కూడా ఎంత మంచిగా చెప్పిండు, స్త్రీలు ప్రేమించవచ్చా అంటే ప్రేమించవచ్చు, స్త్రీలు అబ్బాయిలతోటి ఫ్రెండ్షిప్ చేయొచ్చు, కానీ ఆ ఫ్రెండ్షిప్ గీత దాటొద్దు అన్నాడు ఆయన. ఎక్కడ నువ్వు ఆఫీస్లో ఫ్రెండ్షిప్ ఉంటే అబ్బాయి ఆఫీస్ వరకే ఉండాలి, నువ్వు కాలేజ్లో ఫ్రెండ్షిప్ ఉంటే ఆ అబ్బాయితో కాలేజ్ వరకే ఫ్రెండ్గా, నువ్వు బిజినెస్లో ఫ్రెండ్ ఉంటే ఆ బిజినెస్ వరకే ఫ్రెండ్. నువ్వు ఏ మగాడినైతే ఇరవై నాలుగు గంటలు ఇంటికి తీసుకొస్తావో అట్లా మగాళ్ళు ఇరవై నాలుగు గంటలు మీ ఇంటికి పో వచ్చిపోవడం వల్ల అమ్మాయి వ్యక్తిత్వం పడిపోతుంది, అమ్మాయి క్యారెక్టర్ దెబ్బతింటుంది, పది మంది అబ్బాయిలతో ఎప్పుడు పడితే అప్పుడు తిరుగుతుంది అని ఒక క్యారెక్టర్ నీచమవుతుంది అన్నాడు. అందుకే కదా రామాయణాన్ని ఎవరు ఎట్లా అర్థం చేసుకుంటే అది అట్లా అర్థమవుతుంది. అందుకే రామాయణంలో సీతారామునికి సంబంధించి రాముడికే ఎందుకు అంత ఎవరెస్ట్ శిఖరం అంత ఎత్తున ఒక అత్యున్నతుడిగా ఒక ఆదర్శ పురుషుడిగా ఎందుకు కొలిచిందంటే, ఒక స్త్రీ కోసం ఆయన అవమాని అవమానపడ్డ అవమానం ఇక ఆ కథ చదివితే తెలుస్తుంది మనకు. అది మామూలు అవమానం కాదు, ఇక అది అది భయంకరమైన అవ అవమానం అది. ఆయన రాముల వారు సీత కోసం సాగించిన ప్రయాణం, సీత కోసం పడ్డ వేదన, సీత కోసం చేసిన పోరాటం, ఎంతటి పోరాటం, ఎన్ని అవమానాలు, ఎన్ని లెక్కలు అవి. అందుకే వర్షిణి లాంటి అమ్మాయి, సీత లాంటి అమ్మాయే మరిది మీద నిందేసింది.
పాపం ఆయన సొంత తల్లిని ఎట్లా చూస్తాడో లక్ష్మణుడు తల్లిని కూడా గట్టిగా చూస్తాడు. పాపం లక్ష్మణునికి ఏ దురుద్దేశం లేదు. కానీ ఆడోళ్ళు ఇట్లా వేస్తారు, ఇట్లా వేస్తే కథ మనం గుండెల్లో బాణం గుచ్చినట్టు అవుతుంది కదా. చిన్ని అమ్మ ఇంత మాట అనే అనేది ఉంటుంది మొగాడికి, కానీ స్త్రీకి ఏనాడు ఉండదు అట్లా. ఆ మాట ఏనే ఎత్తది, కథ మా అడ్డు దాటుతుంది, ఏం చేసి రావాలో అది చేసి వస్తుంది. నేను అందుకే చెప్తున్నా మళ్ళొకసారి, దయచేసి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్న మగవాళ్ళు, నేను స్త్రీ ద్వేషిని కాదు, కాకపోతే సమాజంలో జరుగుతున్న ఆగడాలను చూసి స్త్రీని అదుపులో పెడితే తప్పించి సమాజం బాగుపడదు. చూడు ఆ పిల్ల అగోరుగా అంతటి పోయి అందాలాట బొమ్మ అని డ్యాన్సులు ఎత్తాను. నిన్ను నిన్ను అన్నందుకు మీ నా అమ్మ నాన్న ఎంత కృషించి నశించిపోతానులో ఒకసారి ఆలోచించాలి ఆ అమ్మాయి. చీచి చీచి చీ మనిషి ఆ పిల్ల మనిషా రోడ్డు మీదకి తీసుకొచ్చి అసలు ఇక ఇంకెప్పుడు ఇలాంటి ఆడపిల్ల ఉండొద్దు అనేటట్టు శిక్షింత తప్పించి ఆ పిల్ల సెట్ కాదు, ఆ సీన్ గాడు సెట్ కాడు, అగోరిగాడు. వాడు వాడు మగాడా ఆడపిల్ల, వాడు వాడు వాళ్ళు లేకపోతే ఇజ్రానా, వాడు అగోరి అయితే కాదు, వాడు వాడు ధర్మరక్షకుడు కాదు, ధర్మాన్ని మొత్తం భ్రష్టు పట్టించడానికి వచ్చిన బద్మాష్ గాడు వాడు. వాడిని ఎట్టి పరిస్థితుల ఈ బీజేపీ నాయకులు అనవసరంగా వాడిని ఎందుకు విడిచిపెడుతున్నారు అర్థం. వాడిని విడిచిపెట్టడం వల్ల మీరెత్తుకున్న హిందుత్వవాదానికి కూడా చెడ్డ పేరయ్యా వాడిని మీరు కట్టడి చేయకపోతే.